రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వేసవిలో పండే కంది రకం సీడ్ గురించి తెలుసుకుందాం. సీడ్ పేరు చూసినట్లయితే ICPV 25444 రకం, 25444 రకం. విత్తే సమయం చూసినట్లయితే జనవరి 15 నుండి 25వ తేదీ వరకు ఈ విత్తనాన్ని నాటుకోవచ్చు, కంది విత్తనాన్ని. మొక్కల మధ్య దూరం చూసినట్లయితే నాటేటప్పుడు 60 ఇంటూ 10 సెంటీమీటర్ దూరంలో విత్తనాన్ని నాటుకోవాలి. విత్తన మోతాదు చూసినట్లయితే చేతితో విత్తడం 5 నుండి 8 కిలోలు ఒక ఎకరాకు సరిపోతుంది. యంత్రంతో విత్తడం చూసినట్లయితే 8 కిలోలు ఒక ఎకరానికి సరిపోతుంది. అంటే మనం యంత్రం ద్వారా విత్తుకోవడం 8 కిలోలు సరిపోతుంది ఒక ఎకరానికి. పంట కాల పరిమితి చూసినట్లయితే 115 నుండి 120 రోజుల వరకు పంట చేతికి వస్తుంది. ఈ కంది మొక్క హైట్ ఎంత ఉంటుందని చూసినట్లయితే 120 నుండి 125 సెంటీమీటర్ వరకు పెరుగుతుంది. ఈ సీడ్ ఎంత వేడికి తట్టుకుందని చూసినట్లయితే 44 సెల్సియస్ వరకు తట్టుకోగలదు. నీటి పారుదల ఎన్నిసార్లు నీళ్ళు తడి అందియాలని చూసినట్లయితే కీలక దశలో 6 సార్లు ఇస్తే ఈ కంది పండుతుంది. ఎండు తెగులు తట్టుకునే శక్తి ఈ సీడ్ రకానికి ఉంది. దిగుబడి ఎంత వస్తుంది ఒక ఎకరానికి అని చూసినట్లయితే 8 క్వింటాల నుండి 10 క్వింటాల వరకు ఒక ఎకరానికి దిగుబడి అయితే వస్తుంది. వేసవిలో పండే కంది ICPV 25444 రకం. రైతన్నలు వేసవిలో కంది రకాలు మీరు ఏం సాగు చేస్తున్నారు? ఈ సీడ్ సాగు చేసి ఉన్నట్లయితే ఏ విధంగా దిగుబడి వచ్చింది? మీరు సాగు చేసే కంది రకాల గురించి కింద కామెంట్ చేయండి. ఇంకా పూర్తి స్థాయి సమాచారం కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.